చెప్పుకొని బతకం. ఫస్ట్ మేము పాపులమై ఉన్నాము. అందుకే సృష్టికర్తే వచ్చి మా కోసం ప్రాయశ్చిత్తం చెందాడు. ఆయన రక్తమును మా పాపము నుండి మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచిద్ది. కానీ ఈ కరుణాకర సుగుణగాడు, రాధా మనోహర్ దాసు, ఇంకా ఈ లలిత కుమారు గాడు వీరి పాపములు పోగొట్టడానికి వీరు ఎవరినైతే ఆశ్రయించారో వారే సీనియర్ మోస్ట్ పాపులు. ఎందుకంటే వారి చరిత్ర మాకు తెలియదేమీ లేదు. ఎందుకంటే గతంలో మేము విగ్రహారాధన చేసే ఈరోజు సృష్టికర్త దగ్గరకు వచ్చాం. వెరసి ప్రభువునందు దేవుని బిడ్డలారా, ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, మనుషుల్లో మచ్చరము ఉంది. ఇప్పుడు అనీ జాన్సన్ అనే వ్యక్తి కోపపడటానికి కారణం ఏమిటి? అక్కడ ఏదో జరిగింది, సంఘములో ఏదో జరిగింది. ఆ సంఘములో జరిగిన దాన్ని ఒక స్త్రీ మాట్లాడుతుంది, ఇద్దరు స్త్రీలని ప్రస్తావిస్తూ ఉంది, పురుషులను కూడా ప్రస్తావించింది. మగ మనుషులు ఉన్నారు, ఆడ మనుషులు ఉన్నారు. వారి మధ్యలో ఏదో క్లాస్ జరిగింది. అది జరిగినప్పుడు నా ముచ్చట ఎందుకు వచ్చింది, నా ముచ్చట ఎందుకు వచ్చిందని రకరకాలుగా కాపరుగా ఉన్న హనీ జంక్షన్ మీదకి ఆ యొక్క బురదని నెట్టాలని చూశారు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఇన్సిడెంట్ కోపం. మనుషుడు కోపడతాడు, అందుకే బలహీనులమే. నువ్వు ఒక 100 మాటలు అంటే కనీసం ఎదుటి వ్యక్తి ఒక 5 మాటలని అంటాడు కదా. అందుకే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 27వ వచనం అంటుంది, వాక్యము అనే ఉతక స్థానము అంటే ఎప్పటికప్పుడు వాక్యము ఏం చేస్తుందంటే ఉతుకుతూ ఉంది. ఎక్కడ లోపం ఉందో ఆ లోపాన్ని వెత్తి చూపిస్తూ ఉంది. ఆ వెత్తి చూపించినప్పుడు వెంటనే లోబడాలి. ఖచ్చితంగా హనీ జాన్సను ఖచ్చితంగా ఆమెకి ఆ ఆడకూతురు ఎవరైతే ఉందో ఆమెకి ఖచ్చితంగా సారీ చెప్పే ఉంటాడు నాకు తెలిసి. ఆ యొక్క రికార్డింగు బయటికి రాలా, ఆయన తిట్టిన మాటలు ఉంచారు కానీ ఆ రికార్డింగ్ మడికి బయటికి తేలా. అయితే నాకు తెలిసి హనీ జాన్సన్ అనే వ్యక్తి, ఆ సహోదరుడు వాక్య పరిపక్వము లేనప్పుడు ఎలాగైతే విగ్రహాలకి పెట్టిందని తినమున్నాడో, తర్వాత వాక్యములో తెలుసుకొని గతంలో నేను అలా చెప్పాను, మరలా ఇప్పుడు చెబుతున్నాను, విగ్రహాలకు పెట్టింది తినవద్దు అని ఎలాగైతే చెప్పాడో అలాగనే వాక్య పరిపక్వము లేనప్పుడు ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా నోరు జారాడు. నోరు జారని మానవుడు ఎవరూ లేరండి, అందరివి అరాకొర. ఇప్పుడు ఈ లలిత కుమారు అనేవాడు, కరుణాకర్ సుగుణ అనేవాడు, వీళ్ళిద్దరు గోవా పోయినప్పుడు అక్కడ ఎన్ని రకాలు స్త్రీలతో వీరు వ్యవహరించారో అవన్నీ ఉన్నాయి.
అవన్నీ ఉన్నాయి. ఇలా క్లిప్పులన్నీ, ఇలా వీడియో క్లిప్పులన్నీ ఉన్నాయి. ఎందుకు ఈ మచ్చల ముందు చూశారు, ఈ శత్రువు ఒకడు ఉన్నాడు. ఎందుకంటే ఈ లలిత కుమార్ గారైనా, కరుణాకర్ సుగుణ అయినా, లలిత కుమార్ అయినా వీరు దేవుని స్వరూపంలో ఉన్నారు, దేవుని పోలికలో ఉన్నారు. దుష్టుడైన సాతానుడు ఏం చేస్తున్నాడంటే వీళ్ళను కూడా పాతాళానికి విడుచుకొని పోవాలని సత్యములో నుండి అసత్యములోకి ట్రాన్స్ఫర్ చేశాడు. సృష్టికర్త నుండి సృష్టికి మొక్కేటట్టు చేశాడు వాడు. ఎవరిని? కరుణాకర్ సుగుణ గారిని, లలిత కుమార్ గారిని. వీళ్ళిద్దరూ ఒకప్పుడు కరుణాకర్ సుగుణ గారు యేసు ప్రభువుని నమ్ముకున్నవాడే. ఆఖరికి వీడి యొక్క జీవితం ఎలాగ మార్చబడిందంటే ఆఖరికి వాడి ఆత్మను వాడే అమ్మివేసుకొని సాతానుకి అప్పజెప్పుకునేటట్టు చేశాడు వాడు. అదే జరిగింది కరుణాకర్ సుగుణాగాల్లో. ఆత్మను అమ్మివేసుకున్నాడు ఒకటి. తర్వాత ఒకప్పుడు యేసు ప్రభు వారిని నిజమైన దేవుడు అని చెప్పి ఈరోజు బైబిల్ దేవుడు, బైబిల్ దేవుడు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే వీడిలోకి దుష్టాత్మ వచ్చింది. ఎందుకు? వీడి ఆత్మని అమ్మివేసుకున్నాడు. అలాగనే లలిత కుమార్ అనేవాడు కూడా దేవుని పోలికలోనే, దేవుని స్వరూపం అందే దేవుడే సృష్టించాడు. కానీ వీళ్ళు సత్యమయం ఉన్న దేవుణ్ణి ఎప్పుడైతే తృణీకరించారో, అంటే యేసు ప్రభు వారిని ఎప్పుడైతే తృణీకరించారో ఆ క్షణానే వీరి మీదకి ఏమొచ్చింది అంటే దురాత్మ ఒకటి వచ్చింది. వచ్చి సృష్టికి సాగిలపడి చేస్తుంది. ఏమండి, సృష్టిని చేసిన వాడు ఉన్నాడు. ఎవరు ఆయన? సృష్టికర్త. సృష్టికర్తని విడిచిపెట్టి వీరు సృష్టికి మొక్కుతూ ఉన్నారు. అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. ఈ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నారు వీరు. వీరి లోపాలు గురిగింజంట తన కింద ఉన్న నలుపు ఎరగదట. గురిగింజకి తన కింద ఉన్న నలుపు ఎరగదు. నేనంత ఫుల్ రెడ్ అంటది. వాస్తవేనా నిజమేనా అంటే గురిగింజ అనుకుంటుంది. అలాగనే ఈ లలిత కుమార్ గాడు, ఈ కరుణాకర్ సుగుణా గాడు హనీ జాన్సన్ని ఎలాగ కుంగదీయాలని చూస్తున్నారు. సోదరుడా హనీ జాన్సన్, ఇదిగో నువ్వు ఆమెకి సారీ చెప్పి ఉంటావు, ఖచ్చితంగా నువ్వు సారీ చెప్పి ఉంటావు. మనకి బైబిలు మనకి ప్రాధాన్యత. బైబిల్లో మరి మన అలా కూడా లోపాలన్నీ కూడా యేసు ప్రభు వారి రక్తం నిందించాడు కనుక ఆయన రక్తము సమస్త పాపముల నుండి మనల్ని కాపాడుతుంది. మనకు ఒక ప్రాధాన్యత ఉంది, మనకు ఒక ఆధారం ఉంది. ఏముంది అంటే నువ్వు తొందరపడి ఆ స్త్రీని మాట్లాడావు, అయినప్పటికీ నువ్వు ఆమెకి సారీ చెప్పే ఉంటావు. ఆ కాల్ రికార్డింగు ఆమె బయట పెట్టలేదు. అయితే దిగులు పడకు, ధైర్యం వీడకు. నిన్ను ఇలాగా సాతానుడు ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా వాక్యాన్ని ఎదుర్కోవటానికి వాడు ఈ రీతిగా వచ్చాడు. నీవైతే నిరాశ చెందవద్దు, దిగులు పడవద్దు, ఇస్కరియోతు యూదాలాగా అతి పశ్చాత్తాపంలోకి పోవద్దు. ఎందుకంటే మనం మనుషులమి, బలహీనులమి. నువ్వు ఎప్పుడో సరి చేసుకొని ఉంటావు. ఆ స్త్రీతో ఎప్పుడో నువ్వు సారీ చెప్పుంటావు. ఆ యొక్క వీడియో క్లిప్పు బయటికి రాలేదు, ఆ కాల్ రికార్డింగ్ బయట పెట్టలేదు. అయితే క్రీస్తునందు మనకి ఏ శిక్షా విధి.